అంతా పూర్తి వన్ సైడ్ అయిపోయింది ప్రభుత్వము, గవర్నమెంట్ అంతా. ఎవరు మాట్లాడేదానికి లేదు, స్వేచ్ఛ లేదు. వారి వారి వ్యాపారాలు చేసుకునేదానికి వాళ్ళకు స్వేచ్ఛ లేని పరిస్థితి proddatur పట్టణంలో ఏర్పడింది, రాష్ట్రంలో ఏర్పడింది. నంగనూరుపల్లిలో నేను అదే ఊరికి పోయి వస్తాను ఇప్పుడు, వాళ్ళంతా చెప్పినారు, వాళ్ళ కొడుకు మాట్లాడినాను నాతో. నంగనూరుపల్లిలో proddaturలో ఒక 3 సంవత్సరాల కిందట అందరికీ సుపరిచితుడు వెంకటాపురం సుబ్బారెడ్డి అంటే చాలా చాలా పంచాయతీలు చేసేవాడు, ఇండ్లకు ఆయన మార్కింగ్ ఇచ్చేవాడు ఫ్రీగా. అటువంటి వారి భూమిని మన ఎమ్మెల్యే కొట్టేసేదానికి తీవ్ర ప్రయత్నం చేసి చివరికి భూమి మార్పిడి ఎంఆర్ఓ ఆఫీసులో మార్పిడులు చేయాలని చేసిన తర్వాత వాళ్ళు కోర్టుకు పోయి కోర్టు ప్రకారము పూర్వం భూమి ఎవరిదో అనే దాని ప్రకారం వాళ్ళు తెచ్చుకొని నిలబెట్టినారు. కోర్టును ఆశ్రయించకుండా ఉంటే వాళ్ళకు భూమి ఉండేది కాదు. చాలా దుర్మార్గమైన చర్య. ఎవరికైనా కూడా వాళ్ళ వాళ్ళ పేరుతో ఉండబడిన పట్టా భూములు కానీ ఇండ్లు కానీ వారి పేరుతో ఉండే పరిస్థితి లేవు. ఇప్పుడు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కిందట మన చిన్న చెట్టిపల్లె పొట్టిపాడు దగ్గర ఒక గోడౌన్ ఉండింది. ఎందుకంటే అప్పుల బాధలన్నీ శనిగలు వస్తే సమాధానం లేక అతను ఏదో భయోత్పాతానికి గురై చనిపోవడం జరిగింది. చనిపోవడం జరిగింది. అటువంటి గోడౌన్ను అందరూ కలిసి దాంట్లో ఉండబడిన శనిగలు ఉండబడిన వాళ్ళందరూ తీసుకొని పోగా ఎవరైతే శనిగలు రైతులు అమ్ముకున్నారో ఆ అమ్ముకునే శనిగలకు డబ్బులు కట్టించేదానికి ఒక పంచాయతీ జరిగింది. దాంట్లో proddatur పోలీసు వాళ్ళు, రాజుపాలెం పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు. అప్పుడు ఉండే డిఎస్పీలు వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయినారు. రైతులందరినీ కూర్చోబెట్టాయా, మీ స్టాక్ రిజిస్టర్ చూసి ఆ స్టాక్ రిజిస్టర్లో ఎవరెవరు ఎన్ని పోయినాయి, ఎంత స్టాక్ పెట్టినారు, ఎన్ని పోయినాయి అని చేసి అందరికీ ఒక కొంత పర్సెంటేజ్ ఎంత తగ్గించి కొంత డబ్బులు పెట్టేదాన్ని, డబ్బులు ఇచ్చేదానికోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పుడు పరిస్థితుల్లో ఆ గోడౌను అమ్మకానికి పెట్టినారు. ఆ అమ్మకానికి పెట్టిన సందర్భంలో మన proddatur ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఆ గోడౌను కొన్నాడు. 13 ఎకరాల భూమి కూడా వాళ్ళు గోడౌన్తో పాటు ఈయనకు రాయించినారు, ఆయన అమ్మేసినాడు. 13 ఎకరాల భూమి అమ్ముకున్నాడు, గోడౌన్ అమ్ముకున్నాడు. రైతులకు 3 కోట్ల రూపాయల డబ్బులు ఇప్పటికే ఎకరం పెట్టినాడు.
ఎంత నిర్భయంగా, ఎంత దయాదాక్షిణ్యం లేకుండా ఉండాలో. రైతుల డబ్బు 3 కోట్ల రూపాయలు దాదాపు 3 సంవత్సరాల నుంచి దగ్గర పెట్టుకొని అతను ఇవ్వడం లే. ఎవరబ్బ సొమ్మది? ఎవరబ్బ సొమ్మని ఇంట్లో పెట్టుకున్నావు నువ్వు? రైతులకు నోట్లో మట్టి కొడుతుంటావా నువ్వు దుర్మార్గుడా? ఇంత దుర్మార్గ పరిపాలన జరుగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి దృష్టికి కూడా పోయింది ఈ విషయం, ఎంపీ అవినాష్ రెడ్డి దృష్టికి పోయింది విషయం. ఎవరు కూడా డబ్బులు ఇచ్చేదానికి లేదు, అందరూ దొంగలే, అందరూ దోచుకునే దోపిడీ దొంగలు వీళ్ళందరూ. ఇంత అన్యాయం, రైతుల డబ్బు నువ్వు అమ్ముకున్నావా? నీకు డబ్బు రాకుండా ఉన్నా ఇవ్వకున్నా పర్వాలే, బాండు రాయి ఇవ్వకున్నా పర్వాలే, గొడవలు అమ్ముకున్నావు, భూములు అమ్ముకున్నావు, నీ చేతికి డబ్బులు వచ్చినాయి. అటు వచ్చిన డబ్బులు ఇచ్చేదానికి ఏంటి నీకు దుర్మార్గపు? కాబట్టి ఈ రాష్ట్రంలో విపరీతమైన దోపిడీలు, భూములు గుంజుకోవడము, ఇటువంటి దుర్మార్గమైన చర్యలు, మనుషులను కొట్టడము, చంపేసేయడము, నందం సుబ్బయ్యను పట్టపగలుగా చంపేస్తే కేసుకు దిక్కులేదు. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు నిన్న కూడా చెప్పినాడు, ఒక్కడెక్కడైనా భూమి తీసుకున్నట్టు కానీ ఒక్క రూపాయినా నాణాలు తీసుకున్నట్టు కానీ చూపిస్తే దేనికైనా సిద్ధం అంటాడు. ఇంత సిగ్గు లజ్జ లేకుండా అబద్ధాలు ఆడుతున్నాడు. తల్లి తండ్రి మీద నువ్వు కూడా చెప్తున్నావు. నువ్వు చేయలేదా? చేయండి, నీకు 1000 కోట్ల ఆస్తి ఎట్టు వచ్చింది? నువ్వే చెప్పినావు 150 కోట్లు తీసుకొని ఎవరికన్నా వేరేవన్నా తీసుకోమని చెప్పి ఇచ్చి, నోరు తెరిస్తే అబద్ధము, నోరు మాట్లాడితే అబద్ధము, ప్రతి మాటలో అబద్ధమే అతను చెప్పేది. ప్రతి ఒక్క అంతటి దుర్మార్గమైన ఎమ్మెల్యే మన proddatur పట్టణానికి ఉన్నారు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి దోపిడీ రాష్ట్ర ప్రభుత్వాన్ని దోపిడీ చేసి లూటీ కొట్టి అప్పుల పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి మనకు అవసరమా? ఇటువంటి దుర్మార్గమైన రాచమల్లు ప్రసాద్ రెడ్డి మనకు ఎమ్మెల్యే అవసరమని ప్రజలు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఎన్నికలు మే 13వ తేదీన జరుగుతాయి.